వయసుకు వచ్చిన బిడ్డలను తల్లిదండ్రులు కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ఇక ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలపై మరింత ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. తమకు ఏదైనా జరిగితే ఇది అని వాళ్ళు చెప్పలేరు కాబట్టి అన్నీ తామై చూసుకోవాలి. కానీ కంచె చేను మేసిన చందంగా కన్న తండ్రే వక్రబుద్ధి ప్రదర్శించాడు. కోప్పడి భార్య పుట్టింటికి వెళితే అక్కడికి వెళ్ళి దారుణానికి ఒడిగట్టాడు.
హైదరాబాదు శివారులోని బీరంగూడ మంజీరా కాలనీలో ఉంటున్న చంద్రయ్య కుమార్తె లక్ష్మి చెత్తబండి నిర్వాహకుడిగా పనిచేస్తున్న రామకృష్ణను ప్రేమించింది. ఇరు కుటుంబాల అంగీకారంతో ఇరవై ఏళ్ల క్రితమే వారికి పెళ్లి చేయగా ముగ్గురు సంతానం ఉన్నారు. పెళ్లైనప్పట్నుంచి తాగుడికి బానిసైన రామకృష్ణ తరచూ మద్యం తాగివచ్చి భార్యను కొడుతూ ఉండేవాడు. అతను పెట్టే బాధలు భరిస్తూనే పిల్లల కోసం లక్ష్మి కాపురాన్ని నెట్టుకొస్తోంది. మద్యం మత్తులో రామకృష్ణ చేసే ఆగడాలు రోజురోజుకూ శృతిమించుతున్నాయి. పెద్ద కుమార్తెకు మాటలు రాకపోవడంతో దీన్ని ఆసరాగా చేసుకుని కన్న కుమార్తె అని కూడా చూడకుండా ఆమెపై అఘాయిత్యానికి ఒడిగట్టబోయాడు. దీన్ని గమనించి అడ్డుకున్న భార్య లక్ష్మి భర్తను మందలించి పిల్లలను తీసుకుని పక్క గల్లీలోనే ఉండే పుట్టింటికి వెళ్లిపోయింది. అత్తగారింటికి తరచూ వెళ్లి భార్యపై రామకృష్ణ గొడవ పడుతూ ఉండేవాడు. ఈ నేపథ్యంలోనే ఇటీవల రాత్రి ఫుల్గా మద్యం తాగివచ్చి హంగామా చేస్తూ ఉండగా మామ చంద్రయ్య అడ్డుకోబోయాడు. దీంతో రెచ్చిపోయిన రామకృష్ణ తన వెంట తెచ్చుకున్న కత్తి తీసుకుని చంద్రయ్యను విచక్షణారహితంగా పొడిచాడు. తీవ్రంగా గాయపడిన చంద్రయ్యను స్థానిక ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే చనిపోయినట్లు వైద్యులు తెలిపారని కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు.
అత్తగారింట్లో ఉన్న పిల్ల మీద చెయ్యేసింది సార్. సార్ రేపు చేయనికి పోతే ఇంకా పిల్లని నువ్వెంతరా పిల్ల కూడా తెలియదారా అని మనకు నూకేసి పిల్లని పట్టుకొని అమ్మల ఇంటికి వచ్చేసిన సార్. మూడు నెలలు అవుతుంది సార్. ఇంకా నైట్ వచ్చి చాకు పట్టుకొని వచ్చి నాన్నని పొడిచేసి సిమెంట్ కేసు చేసేసింది సార్. నాన్న చచ్చిపోయింది సార్.
నాన్న చచ్చిపోయిండు. అమ్ముంది, అమ్మ కళ్ళు కనిపించదు సార్. ఇంకా అమ్మ దారి దారుతున్నది, బయట కూడా ఎవ్వరు లేరు సార్. ఆ గల్లీలో తీసుకెళ్ళి చిన్న చీకట్లో తీసుకుపోయింది సార్. తర్వాత అదే తమ్ముళ్ళు అప్పుడే వచ్చేసి వచ్చేసే వరకు బావ కొడుతుండేమో, గుద్దుతున్నాడేమో గుద్దుతున్నాడేమో అని చేయి చూసే వరకు ఎవరో చుట్టుపక్కల చూసి చాకుంది చాకుంది అన్న వరకు పక్క సరిపోయారు సార్. పక్కకు సరిపోయే వరకు ఇక చాకు నాయన చాకు తీసి పాడేసి వెళ్ళిపోయింది సార్. ఇక నాన్న వెంటనే అక్కడ మా తెలిసిన వాళ్ళు ఆటో ఉంది, ఆటోలో తీసుకొని ఆయన హాస్పిటల్ తీసుకునే వరకు వాళ్ళు కూడా గ్యారంటీ ఇవ్వలేదు. ఐదు నిమిషాలు అయినాక నాన్న చనిపోయాడని చెప్పింది సార్.
రెండు నెలల కింద మా అక్కను కొట్టిండు సార్ మా బావగాడు. ఎందుకు కొట్టిండంటే మా కోడల మీద చేసిండు సార్. రేపు చేయనికి పోయిండు. రేపు చేయనికి పోతే మా అక్క పట్టుకొని గల్లా పట్టుకున్నారు, నువ్వు మనిషివారా పశువారా, కన్న కూతురు పైన చేసేవారా అని మా అడిగితే మా అక్కను కొట్టిండు సార్. కొడితే మా అక్క ఏడ్చుకుంటే మా ఇంటికి వచ్చింది. ఈ రెండు నెలల పాటు పది సార్లు మా ఇంటికి వచ్చింది సార్. కిట్టుగాడు వచ్చి మా అయ్యని గల్లా పట్టుకోవడం అది అని చేసింది సార్. మేము లే ఉన్నప్పుడల్లా మేము కొట్టి తిట్టి పంపించేస్తాం సార్. ఈరోజు మేము లేని టైం వచ్చి వెనక వచ్చి మా నాన్న మా నాన్న కొచ్చి పడింది సార్ కత్తి తీసుకొని. మా నాన్న ఇక్కడ చనిపోయింది సార్. ఇక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళటం చనిపోయిండు.
అయితే చాలాసార్లు గొడవ అయింది సార్. ఇంటికి వస్తానన్నాడు, మేము వెలగొడుతూనే ఉన్నాం. ఇగో ఈ అమ్మాయి మీద కొంచెం రేప్ చేయడానికి పోయింది. అప్పుడు ఈమె లేదు ఇంట్లో. రేప్ చేయడానికి పోతే ఆమె మా- ఏడ్చుకుంటే మా ఇంటికి వచ్చింది. వస్తే ఏమైందంటే డాడీ ఇట్లా వేసిండు, ఆమెకు మాటలు రావు, ఇట్లా వేసిండంటే ఏమొచ్చినాక తిట్టిన, ఏ ఇంట్లో ఉండవు ఆ పిల్లని పట్టించుకో అని అన్న. ఆడికి మాకు గొడవ అయితేనే ఉంది. మా మామని అక్కడిక్కడ ఎక్కడ కనిపిస్తే అక్కడ కొడుతూనే ఉన్నాడు సార్. ఇంటికి వస్తాడు, ఇంట్లో గిన్నెలు ఎత్తేస్తాడు, మా ఆయనను కొడతాడు, మా మరిదిని తిడతాడు, మా అత్తని తిడతాడు. మా అత్తమ్మ కళ్ళు కనిపించవు. ఇంకా అందరినీ తిడతాడు, నన్ను తిడతాడు బూతులు. ఇక రాత్రి ఏమైంది, మేము అందరం ఇంట్లోనే ఉన్నాం. నాకు కొంచెం బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాం. ఇంట్లో పడుకున్నాము. ఇక వచ్చి సైలెంట్గా వెళ్ళిపోన్నా, పొద్దున మాట్లాడుకుంటాము, ఇప్పుడు వద్దని చెప్పేసి అన్నారు. మా మామది గల్లా పట్టుకొని బయటకు గుంజుకొచ్చి కట్టతో కొడతాం, కట్ట లాగేసినాం సార్. కట్ట లాగేస్తే ఇంకా క- పడుకొని చాకుతో పొడిచి పొడిచి చంపేస్తాడు సార్. నేను మా మరిది మా ఆయన పోతే మమ్మల్ని కూడా పొడవనికి వచ్చాడు సార్. మిమ్మల్ని కూడా చంపేస్తే ఇప్పటి నుంచి అని చెప్పేసి భయపెట్టేసి వెళ్ళిపోయాడు సార్.
మామ చంద్రయ్యపై రామకృష్ణ దాడి చేస్తున్న క్రమంలో అప్పుడే అక్కడికి వచ్చిన కుమారుడితో పాటు భార్య కలిసి కట్టితో రామకృష్ణను కొట్టారు. దీంతో నిందితుడు తీవ్రంగా గాయపడగా ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కుటుంబ కలహాల కారణంగానే హత్య జరిగిందని పోలీసులు తెలిపారు.
మామ అల్లుళ్ళ మధ్య జరిగిన ఘర్షణలో మామను కడమంచి రామకృష్ణ అనే అతను కత్తితో పొడవడం వల్ల చిత్తారి చంద్రయ్య అనే వ్యక్తి మరణించినాడు. వీరికి భార్యాభర్తలకి కొంతకాలంగా గొడవలు జరుగుతుంటే భార్య తన తల్లిగారింటి దగ్గరికి వచ్చి ఇక్కడే గత మూడు నెలలుగా ఉంటుంది. ఇట్టి విషయంలో వారిద్దరి మధ్య మనస్పర్ధలుండి తన యొక్క భార్యతో గొడవ పడుతున్న రామకృష్ణను అడ్డుకున్న చిత్తారి చంద్రయ్యను నీ అంతు చూస్తానని చెప్పి ఇంటికి వెళ్ళి కత్తి తీసుకొని వచ్చి అతని మీద విచక్షణ రహితంగా దాడి చేయడంతో అటు రక్తగాయాలతో అతన్ని హాస్పిటల్కి తరలించగా మృతుడు చికిత్స పొందుతూ నిన్న రాత్రి మరణించాడు.
మద్యం మత్తులో కన్ను మిన్ను కానరాక కన్న కుమార్తెపైనే అఘాయిత్యానికి పాల్పడడమే గాక మందలించిన మామను సైతం రామకృష్ణ చంపేశాడు.